విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మక శక్తిని వెలికి తీస్తేనే సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుందని జిల్లా సెక్టోరియల్ అధికారి భాస్కర్ అన్నారు. రూమ్ టు రీడ్ ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన జాతీయ స్థాయి చిత్రలేఖనం పోటీల్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులను ఆయన అభినందించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ప్రశంస పత్రాలను ఎంఈఓ ప్రవీణ్ బాబుతో కలిసి ఎస్ఓ భాస్కర్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూమ్ టు రీడ్ నేతృత్వంలో విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మక శక్తిని వెలికి తీయడానికి దేశంలో తెలంగాణ రాష్ట్రంతో పాటు రాజస్థాన్, జార్ఖండ్ రాష్ట్రాల్లోని మూడు ప్రాథమిక పాఠశాలను ఎంపిక చేయడం జరిగిందన్నారు. ఇటీవల నిర్వహించిన జాతీయ స్థాయి చిత్రలేఖనం పోటీల్లో మిరుదొడ్డి ప్రాథమిక పాఠశాల నుండి ఇరవై మంది విద్యార్థులు పాల్గొనడం, అందులో పది మంది విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబర్చి జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకురావడం శుభపరిణామం అన్నారు.
మనం అన్ని అవకాశాన్ని కల్పించినట్లయితే వారికి ఉన్న అభిరుచి, నైపుణ్యాన్ని బట్టి ఏదో ఒక రంగంలో ప్రావీణ్యం సంపాదించే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజుల్లో ప్రభుత్వాలు పాఠశాలలో చదువుతో పాటు కో కరికులర్ యాక్టివిటీస్ కూడా ప్రాధాన్యం ఇస్తున్నారు. దానిలో భాగంగానే ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్థ రూమ్ టు రీడ్ విద్యార్థుల్లో పఠనాసక్తిని పెంపొందించడంతో పాటు వివిధ రంగాల్లో నైపుణ్యం సాధించడానికి ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే గత వేసవి కాలంలో సమ్మర్ క్యాంప్గా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో విద్యార్థులు డ్రాయింగ్కి సంబంధించిన నైపుణ్యాన్ని పెంపొందించుకొని దానికి సంబంధించి జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన పోటీలలో పాల్గొనడం జరిగింది. ఈ పోటీల్లో దేశవ్యాప్తంగా నిర్వహించిన ఇతర విద్యార్థులతో పాటు పోటీపడి అత్యున్నత ప్రతిభ కనబరిచి మొత్తం పది మంది విద్యార్థుల్లో ఐదుగురు స్థానిక పాఠశాలకు సంబంధించిన విద్యార్థులు ఎంపిక కావడం మనందరికీ గర్వ.
మనం అదొక్కటి మీరు అర్థం చేసుకోవాలి. రెండవది సార్ కూడా చెప్పారు, సార్ కూడా చెప్పారు, కేవలం పుస్తకాలలో పాఠాలు పరీక్షలే కాదండి, పిల్లవాళ్ళకి ఇలాంటివి కూడా అవసరం. వాళ్ళ మనోవికాసానికి, వాళ్ళ మెదడు బాగా పెరగాలంటే ఆర్ట్ కానీ, డాన్స్ కానీ, ఇవన్నీ ఆటలు కానీ పిల్లలకు చాలా అవసరం. ఇది మీరు ఫస్ట్ గుర్తుపట్టాలి. పొద్దున ఎనిమిది స్కూల్ ఏడు స్కూల్ పెట్టినా బాగానే మీకు అనిపిస్తుంది. వాడు రాత్రి ఏడు దాకా స్కూల్ ఉన్నా మీకు మంచిగా అనిపిస్తుంది. వాడు మొత్తం గొడవ లొల్లి చేసి వాడు వాడి ఇంటికి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత వాడు రాస్తూనే ఉండాలి. వాడు మెషిన్ కదా పాపం, వానికి ఇక బాల్యం లేదు, ఏం లేదు. అట్లయితే ఏ స్కూల్ అయితే హోంవర్క్ ఇస్తుందో రాత్రి పన్నెండు దాకా అది మీకు పెద్ద స్కూల్, గొప్ప స్కూల్, అవునా? ప్రైవేట్ వాళ్ళు అందుకని మీరు అటే పంపుతారు. ఎందుకంటే వాడు లేవ్వకుండా వాడు హోంవర్క్ ఇస్తాడు. కానీ దానివల్ల పిల్లవాడికి వచ్చే మానసిక వైకల్యాలు, శారీరక వైకల్యాలు మీకు అర్థం కావాలి. మనం ఉన్నంత ఆరోగ్యంగా ఈ పిల్లలు లేరు. కారణం ఏంటంటే మనం ఎంజాయ్ చేసినట్టు వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. అది ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి.